ఓకే,
ఫేస్ కట్ లేకుండా పెట్టండి,
వచ్చి
అందుకే ఫేస్ కట్ లేకుండా పెట్టాను.
కూర్చో కూర్చో కూర్చో, కెమెరా అన్న. అయ్యి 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 ఇండియన్.
అన్న అన్న తెలుగుదేశం పార్టీ పెట్టి ముప్పై ఆరు సంవత్సరాలు అయిన తర్వాత స్ఫూర్తితో, అప్పుడు ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో, తర్వాత చంద్రబాబు గారి స్ఫూర్తితో ఇప్పుడు లోకేష్ గారితో పనిచేస్తున్నాం. అటు నుంచి పుగాకు జయరాం గారు, దాని తర్వాత బొజ్జల సుధీర్ గారు, దాని తర్వాత శిల్పా కార్తిక్ గారు, devineni chandu గారు, దేవినేని అవినాష్ గారు, కిమిడి మల్లిక్ గారు, ఆదిరెడ్డి వాసు గారు, కావాలి కదా కావాలి రేష్మ, అటేపేమో మా ఇసే devineni chandu, దేవినేని నెహ్రూ గారు అబ్బాయి దేవినేని అవినాష్, మన కిమిడి కళా వెంకటరావు అబ్బాయి మల్లిక్ గారు, నేను బండ సత్యనారాయణ అబ్బాయిని bandaru appalnaidu, ఇటు ఆదిరెడ్డి అప్పారావు గారు ఎమ్మెల్సీ రాజమండ్రి వాళ్ళ అబ్బాయి వాసు గారు, అటేపేమో మన కళాభారతి గారి ప్రతిభా భారతి గారు వాళ్ళ అబ్బాయి అమ్మాయి రేష్మ రేష్మ, చివరేమో మన అవంతి అవంతి గారు అల్లుడు మన శ్రవణ్. కానీ ఫస్ట్ టైం లోకేష్ గారు ఆయన ఆధ్వర్యంలో మా అందరికీ కొన్ని కొన్ని పార్టీలు, కొన్ని కొన్ని విభాగాలు చూసుకోమని ట్రైనింగ్ పర్పస్ కింద ఈసారి ఇవ్వడం జరిగింది. మొదటిసారి మేము కూడా Mahanadu లో ఏకమై పనిచేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం.
ముప్పై ఆరేళ్ళు, ఒకటి రెండు కాదు, ముప్పై ఆరేళ్ళు సుదీర్ఘ ప్రయాణంలో మా నాన్నగారు కానీ అందరూ తండ్రులు తల్లులు అందరు కలిసి నాడు చంద్రబాబు నాయుడు కోసం, ఎన్టీ రామారావు గారి కోసం పనిచేసి ఇన్నాళ్ళు పార్టీని బలోపేతం చేసి కష్టపడి ముందుండి పనిచేసి పార్టీని ఎప్పుడు పవర్లో ఉండేటట్టు చూసుకుని కష్టపడి చేసిన అందరికీ స్టేజ్ ఇచ్చారు. అలానే అందరికీ వాళ్ళ వాళ్ళ ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయో అన్ని బాధ్యతలు అప్పగించడం జరిగింది. పొద్దున్న నుంచి మేము కూడా చూస్తున్నాం, ఇదంతా ఈజీ టాస్క్ కాదు. పార్టీలోనే కుదురుతుంది, వేరే పార్టీలో ఎక్కడ కుదిరే సమస్యలు. For each person who is there in Telugu Desam party. ఈరోజు.